కుప్పంలో అన్నా క్యాంటీన్ ను ప్రారంభించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్నా క్యాంటీన్లో ప్రత్యేక పూజలు చేశారు. పేదలకు అన్నం పెట్టిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కడపిడి వికాస్ మరమత్ మునిరత్నం సురేష్ బాబు అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రారంభించడం సంతోషంగా ఉంది. పేద ప్రజలకు అన్నం పెట్టడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని అన్నారు. ఎంతో మంది ప్రజల ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో మూడు పూటల అన్నం పెడతాం. అన్నా క్యాంటీన్లో రోజుకు పన్నెండు వందల మందికి అన్నం పెడతాం. నేడు అన్నా క్యాంటీన్లో ఉచితంగా అన్నం పెడతామన్నారు. డోనర్లు ముందుకు వచ్చి అన్నా క్యాంటీన్లకు డొనేషన్లు అందజేస్తున్నారు. రాష్ట్రంలోని పేద ప్రజలు ఆకలితో ఇబ్బందులు పడకూడదని అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు.
గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మకాంతాయాః భువనేశ్వరీ నామ్న్యాః నారా లోకేష్ నామధేయస్య బ్రాహ్మణీ నామ్న్యాః దేవాంశ నామధేయస్య సర్వేషాం సహ కుటుంబానాం విష్ణు
ఫోటో ఫోటోకి టౌన్ వాళ్ళు ఎవరు రామాకండి, దూరంగా వెళ్ళండి అందరూ. టౌన్ నాయకులు ఎవరు రామాకండి, కౌన్సిలర్లు అసలు రామాకండి. ఇన్విటేషన్ మీకు స్పెషల్ గా ఇచ్చినందుకు కమిషనర్ గారు.
భ్యో నమః. ధూపమాగ్రాపయామి.
వినోదా?